మానవులలో దయాదాక్షిణ్యాలు ఉంటేనే సమాజంలో మానవత్వం ఉంటుందని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి పేర్కొన్నారు. మానవత్వంతోనే శాంతి వర్ధిల్లుతుందని చెప్పారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో శనివారం ఆశ్రమ వాసులకు నూతన వస్త్రాలు, పండ్లు పంపిణీ చేసి మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ నిర్వహించారు. tenali ఐతనగర్ వాసి ప్రస్తుతం అమెరికాలో ఉద్యోగం చేస్తున్న ఈదర విశ్వనాథ్ చౌదరి సహకారంతో తల్లిదండ్రులు వెంకటేశ్వరరావు, నాగలక్ష్మి చేతుల మీదుగా ఈ సేవా కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీజీ, కస్తూర్బా గాంధీ విగ్రహాలకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ విశ్వనాథ్ చౌదరి ప్రతి నెల 3000 రూపాయలను ఆశ్రమానికి విరాళం ఇస్తూ సహకరిస్తున్నారని చెప్పారు. ఆశ్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్న ధర్మదాతలకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో వై కోటేశ్వరరావు, న్యాయవాది శాఖమూరి నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
ఎంతోమంది సహాయ సహకారంతో ఈ ఆశ్రమం కొనసాగుతుందని మనవి చేస్తున్నాను. ధర్మకర్తలు, ధర్మదాతల వల్లనే సహాయ సహకారంతో సమాజాభివృద్ధి చెందుతుందని పెద్దలు చెప్తారు. ఆశ్రమ నిర్వహణకు, ఈ భవన నిర్మాణానికి దాతలు సహాయ సహకారాలు అందించారు. వారందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ సందర్భంగా కూడా శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈదర విశ్వనాథ్ చౌదరి గారు ఐతానగరు, వీరు అమెరికాలో ఉద్యోగం చేస్తూ ప్రతి నెల ఈ ఆశ్రమానికి 3000 రూపాయలు విరాళం బ్యాంక్ అకౌంట్ ద్వారా పంపుతారు. ఈరోజు ప్రత్యేకంగా పండగ సందర్భంగా, సంక్రాంతి పండగ సందర్భంగా తల్లిదండ్రులు వెంకటేశ్వరరావు గారు, నాగలక్ష్మి గారు ఆశ్రమవాసులకు మరి నూతన వస్త్రాలు, దుప్పట్లు, భోజనాలు, పండ్లు అవి తీసుకొచ్చారు. ఏమిటి అని అంటే కుమారుడు మరి చౌదరి గారు, విశ్వనాథ్ చౌదరి గారు, అమ్మ మరి గాంధీ ఆశ్రమంకి వెళ్ళి ఈ సేవలు అందించండి అని అన్నారు. అంటే ఇక్కడ తల్లిదండ్రుల పెంపకము, విశ్వనాథ్ చౌదరి యొక్క భావాలు కూడా చాలా గొప్పవి. తల్లిదండ్రులు బట్టి కుమారుడికి, కుమారుని బట్టి తల్లిదండ్రులకి, ఈ యొక్క విధానం కనుక సక్రమంగా కొనసాగుతుంటే ప్రపంచం అంతా కూడా చాలా శాంతియుతంగా ఉంటుంది. మనం సమాజం నుంచి వచ్చాము, సమాజానికి మనవంతు చెయ్యాలి అన్న ఉద్దేశంతో విశ్వనాథ్ చౌదరి గారు మరి ప్రతి నెల 3000 రూపాయలు విరాళం పంపుతూ ఈ ఆశ్రమం నిర్వహణకు తమ వంతు సహాయం అందిస్తున్నారు. అట్లాగే తల్లిదండ్రులు కూడా కుమారుడి యొక్క మాటని అమలుపరుస్తూ శ్రమ తీసుకున్నా సరే ఆశ్రమానికి వచ్చి మరి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే, పరోపకారాయ పుణ్యాయ పరపీడాయ పాపాయ. పరుని పీడించద్దు, పరులకు ఉపకారం చేయాలంటే అదే గాంధీ శాంతి తత్వం. అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.